శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞానయోగంలో ఈరోజు మనం నలభై నలభై ఒకటి శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో పరమాత్మ జ్ఞానం పొందడానికి శ్రద్ధ ఉండాలి, జ్ఞానం పొందటం అనే తీవ్రమైన కోరిక తత్పరః ఉండాలి, జితేంద్రియుడు అంటే ఇంద్రియాలను జయించినవాడు అయి ఉండాలి, ఇతను మాత్రమే దివ్యమైన జ్ఞానాన్ని పొందుతాడు. ఆ జ్ఞానాన్ని పొందిన తక్షణమే అతను పరమశాంతిని పొందుతాడు అని ఉపదేశించారు. ఈ శ్లోకంలో ఆధ్యాత్మిక మార్గంలో వైఫల్యానికి కారణమయ్యే మూడు ప్రధాన దోషాలను వివరిస్తున్నారు. నలభైవ శ్లోకం. అజ్ఞశ్చ శ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరః న సుఖం సంశయాత్మనః. అజ్ఞశ్చ అజ్ఞః చ అశ్రద్ధధానః చ సంశయాత్మా వినశ్యతి. అజ్ఞానుడు అంటే వివేకం లేనివాడును, శ్రద్ధారహితుడు అంటే శ్రద్ధ లేనివాడును, సంశయముతో ఉన్నవాడు అంటే సందేహాలు ఉన్నవాడును, స్థిరమైన నిశ్చయము లేనివాడును వినశ్యతి భ్రష్టుడై నశిస్తాడు. న అయం లోకః అస్తి న పరః న సుఖం సంశయాత్మనః. అట్టి సంశయాత్మనకు ఈ లోకనందు కానీ పరలోకనందు కానీ ఎట్టి సుఖము ఉండదు. అవివేకి శ్రద్ధారహితుడు అయిన సంశయాత్ముడు పతనమైపోతాడు, అంటే ఆధ్యాత్మిక పురోగతి సాధించలేడు. అటువంటి సందేహాలు కలవానికి ఈ లోకంలో అలాగే పరలోకంలో కూడా సుఖం ఉండదు అంటున్నారు పరమాత్మ. మూడు ప్రధాన దోషాలు ఉన్నవారు ఆధ్యాత్మికంగా ముందుకు పోలేరు అంటున్నారు పరమాత్మ. ఎవరు వారు అంటే ఒకటి ఒకటి అజ్ఞ, అజ్ఞాని, జ్ఞానం లేనివాడు. అజ్ఞాని అంటే చదువు లేనివాడు కాదు లేనివాడు కాదు అని కాదు అర్థం. శాస్త్రజ్ఞానం గురించి, ఆత్మ పరమాత్మ తత్వం గురించి, కర్మయోగం గురించి సరైన అవగాహన లేనివాడు. ధర్మం కర్మ ఫలాల గురించి తెలియక కేవలం ఇంద్రియ సుఖాలకే పరిమితమై ఉండేవాడు.
రెండవది అశ్రద్ధధానః, శ్రద్ధ లేనివాడు. గురువు యొక్క ఉపదేశాలపైన, శాస్త్రాలపైన, భగవంతుని వాక్యాలపైన దృఢ విశ్వాసం అంటే శ్రద్ధ లేనివాడు. జ్ఞానం యొక్క గొప్పతనాన్ని, సాధన యొక్క ఆవశ్యకతను నమ్మనివాడు. వీరు ఉపదేశాలను విన్నా కూడా వాటిని ఆచరించటానికి సిద్ధపడరు. మూడు, సంశయాత్మ, సందేహపు ఆత్మ, అనుమానం కలవాడు. ప్రతి విషయంలో, ముఖ్యంగా ఆధ్యా ఆధ్యాత్మిక విషయాలలో నిరంతరం అనుమానాలతో సతమతమవుతూ ఏ నిర్ణయం తీసుకోలేని స్థితిలో ఉండేవాడు. వీరు ఒక మార్గాన్ని ఎంచుకున్నా దానిపై సందేహపడతారు, దాన్ని సరిగ్గా ఆచరించలేరు. వీరి మనస్సు స్థిరంగా ఉండదు. వినశ్యతి అంటే పతనమైపోవడం, ఆధ్యాత్మిక పురోగతి సాధించలేకపోవడం. సంశయాలు వ్యక్తిని ఆధ్యాత్మిక మార్గం నుండి పక్కకు తప్పిస్తాయి. కాబట్టి వారు బంధాల నుండి విముక్తి పొందలేరు. సందేహాలు కలవారికి ఈ లోకంలో అంటే ఈ జీవితంలో కూడా శాంతి లేక సుఖం లభించదు. ఎందుకంటే నిరంతర అనుమానాలు వారి మనస్సును పీడిస్తాయి. అలాగే పరలోకంలో అంటే మరణానంతరం కూడా వారు మోక్షము లేక శాంతిని పొందలేరు. నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః. కాబట్టి జ్ఞానం సంపాదించి దానిపై సంపూర్ణ శ్రద్ధ కలిగి పరమాత్మ ఉపదేశాలపైన విశ్వాసంతో అనుమానం లేకుండా సాధన ఒక్కటే ఆధ్యాత్మిక పురోగతికి మార్గము అని బోధిస్తున్నారు పరమాత్మ. అజ్ఞశ్చ శ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరః న సుఖం సంశయాత్మనః. అవివేకి, శ్రద్ధారహితుడు అయిన సంశయాత్ముడు సంశయాత్ముడు పతనమైపోతాడు, అంటే ఆధ్యాత్మిక పురోగతి సాధించలేడు. అటువంటి సందేహాలు కలవానికి ఈ లోకంలో అలాగే పరలోకంలో కూడా సుఖం ఉండదు అంటున్నారు పరమాత్మ. నలభై ఒకటవ శ్లోకం. ఈ నలభై ఒకటవ శ్లోకంలో కర్మబంధాల నుండి విముక్తి పొందిన ఉత్తమ సాధకుడి యొక్క లక్షణాలను, స్థితిని వివరిస్తున్నారు.
యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. యోగ సన్యస్త కర్మాణం, తనకు నిర్దేశించిన కర్మలను ఆచరిస్తూ వాటిని భగవదర్పణం చేయువాడు. జ్ఞాన సంచిన్న సంశయం, వివేకము జ్ఞానం ద్వారా సంశయాలను అన్నింటినీ తొలగించుకున్నవాడు. ఆత్మవంతం, అంతఃకరణమును వశమునందు ఉంచుకున్నవాడు. న కర్మాణి నిబధ్నంతి, అటువంటి వానిని కర్మలు ఏమాత్రము బంధింపవు. ధనంజయ, ఓ అర్జున. కర్మబంధాల నుండి విముక్తి పొందిన సాధకుడి యొక్క లక్షణాలు అంటే జ్ఞాని యొక్క లక్షణాలు ఏమిటి అంటే, ఒకటి యోగ సన్యస్త కర్మాణం, యోగం ద్వారా కర్మలను త్యజించినవాడు. ఇక్కడ కర్మలను త్యజించడం అంటే పని చేయకుండా ఉండటం కాదు, కర్మ ఫలాల పట్ల ఆసక్తిని విడిచిపెట్టడం. యోగం ద్వారా కర్మయోగం లేదా భక్తి యోగం ద్వారా తన కర్మలను భగవంతునికి అర్పించినవాడు. అంటే తాను చేసే పనులను తన స్వార్థం కోసం కాకుండా కేవలం ధర్మబద్ధంగా లేదా భగవంతుని సేవగా మాత్రమే చేసేవాడు. యోగ సన్యస్త కర్మాణం. రెండవది జ్ఞాన సంఛిన్న సంశయం, జ్ఞానం చేత సందేహాలను నరికివేయబడినవాడు. జ్ఞానం ఆత్మ మరియు పరమాత్మ తత్వజ్ఞానం అనే కత్తితో తన మనస్సులో ఉన్న అన్ని రకాల సందేహాలను పూర్తిగా నరికివేసినవాడు. అంటే సందేహాలను పూర్తిగా తొలగించుకున్నవాడు. జ్ఞాన సంఛిన్న సంశయం. మూడవది ఆత్మవంతం, ఆత్మజ్ఞానంలో స్థిరంగా ఉన్నవాడు. ఆత్మతత్వమును తెలుసుకొని తన నిజస్వరూపంలో స్థిరంగా ఉన్నవాడు. దేహాన్ని మనస్సును నేను అనుకోకుండా తాను ఆత్మ అని గ్రహించి అందులోనే నిలిచి ఉండేవాడు. ఈ విధంగా జ్ఞానంతో కూడిన నిష్కామ కర్మను ఆచరిస్తూ ఆత్మజ్ఞానంలో స్థిరంగా ఉన్న వ్యక్తిని కర్మలు బంధించలేవు. న కర్మాణి నిబధ్నంతి. ఇటువంటి వ్యక్తి లోకంలో కర్మలు చేస్తూ ఉన్నప్పటికీ ఆ కర్మలు అతనికి ఎటువంటి పాపపుణ్యాలను లేదా పునర్జన్మ బంధాలను కలిగించవు. ఎందుకంటే ఆత్మజ్ఞానమనే అగ్నిలో అతని కర్మలు అన్నీ భస్మమైపోతాయి. యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ఓ ధనంజయ, యోగం ద్వారా కర్మలను త్యజించి జ్ఞానం చేత తన సందేహాలను తొలగించుకొని ఆత్మజ్ఞానంలో స్థిరంగా ఉన్న సాధకుడిని కర్మలు బంధించలేవు అంటున్నారు పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.